ఈ phone tapping వ్యవహారంతో kcr మరింత పరువు పోగొట్టుకుంటున్నాడు. kcr ఫోన్ ట్యాప్ చేస్తున్నాడు ముఖ్యమంత్రిగా, అంటే kcr ప్రభుత్వం చేస్తున్నది అనేది ఆనాడు చాలా విమర్శలు వచ్చినాయి. చాలా సందర్భాల్లో అవి బయటపడ్డాయి, ఆనవాళ్ళు బయటపడ్డాయి. ఇప్పుడు మొయినాబాదు ఫామ్ హౌస్ కేసులో కూడా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్న ఆడియో లీక్స్ చేయడం ఇవన్నీ జరిగినాయి. సో ఆయన మీద అయితే డౌట్ ఉన్నది, ఎందుకంటే ప్రతిపక్ష నాయకుల ఫోన్లను ట్యాప్ చేయడము, జర్నలిస్టులు అయ్యి బయట కొంతమంది ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆలోచిస్తున్నటువంటి వాళ్ళ సహకరిస్తున్నటువంటి వాళ్ళందరినీ కట్టడి చేసే పని చేశారు. సో ఇప్పుడు ఆయన పాపం పండింది, అధికారం పోయింది, అవన్నీ ఆ పెంటగడ్డ దుమ్మే kcr మీదనే పోస్తుండే ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం. ఆ పెంటగడ్డ అంతా తవ్వుతుంటే గుప్పున వాసన వస్తున్నది. ఇప్పుడు kcr ఇటు దిక్కు చూడలేని పరిస్థితి, దేని మీద మాట్లాడలేని పరిస్థితి. అసలు kcr ఎందుకు ఇంత దుర్మార్గానికి ఒడిగట్టిండు, ఇంత అవసరమా ఆయనకు అని అంటే kcr మనస్తత్వం ప్రకారము ఆయన చేసిండు అనిపిస్తుంది నాకు. సహజంగానే అనిపిస్తుంది, అది పెద్దగా ఏం లేదు. ఎందుకంటే kcr అట్నే చేస్తాడు. ఓ ఉత్తముడైరు, కొన్ని విలువలు ఉన్న వాని మీదనైతే మనం అట్లెందుకు చేసిండు, వీడు బుద్ధిమంతుడు కదా అనుకుంటాం. kcr లాంటి వాడు గవి చేయకుంటే ఎట్లా చేస్తాడు? ఆయన ప్రతిసారి కూడా ఉద్యమంలో కూడా ఇట్లాంటి ఇండైరెక్ట్ పద్ధతులే, పరోక్ష పద్ధతులు, తప్పుదారి పట్టించే పద్ధతులే ఎన్నుకున్నారు. సరే, అలా ప్రజలు మద్దతు ఇచ్చారు అలా మన అవసరం కోసం. ఇప్పుడు పాలకునిగా వచ్చిన తర్వాత కూడా అదే పద్ధతులు చేయడంతో ప్రజలు దూరమయ్యారు. రెండు వేల పదిహేను పదహారు నుంచి చెప్తున్నా, అప్పటికే kcr ఎజెండాలో తెలంగాణ పోయింది. kcr ఎజెండాలో ఆయన కుటుంబము, ఆస్తి, అధికారము, డబ్బు చేరింది తప్ప ఆయన ఎజెండాలో మిగతా ఏం లేవు. ఆయన వంశము ఓ వంద నూట యాభై ఏళ్ళు పాలించాలి, పిల్ల పిల్ల తరం పాలించాలి అనే కోణంలో అధికారాన్ని స్థిరీకరించుకునే ప్రయత్నం చేస్తుండు తప్ప కేసీఆర్కు తెలంగాణ మీద ప్రేమ లేదు, ప్రజల మీద ప్రేమ లేదు, ఇక్కడ వ్యవస్థల మీద అంతకంటే ప్రేమ లేదని ఆ రోజు రకరకాల వేదికల నుంచి నేను మాట్లాడుకుంటూ వచ్చిన. సో ఇప్పుడు అదే జరుగుతున్నది. kcr ప్రయాణాన్ని మనం ఒకసారి చూస్తే ఉద్యమం తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో కూడా kcr ఏమి డైరెక్ట్ తెలంగాణ ప్రజల ఆకాశానికి ఎత్తుకొని ఎత్తుకుంటారని ఏమి లేదు. ఆయన congress పార్టీలో మెర్జ్ చేద్దాం అనుకున్నారు. congress నాయకులు కొంతమంది ఆనాడు జైపాల్ రెడ్డి, కొంతమంది సీనియర్ నాయకులు వీళ్ళుండి ఈయన ముఖ్యమంత్రి పదవి అడిగిండు kcr. kcr ముఖ్యమంత్రి పదవి అడిగితే యాగా బకోనికి ముఖ్యమంత్రి పదవి ఇస్తాం, తెలంగాణ ఇచ్చింది మనం అనుకుని వీళ్ళు అతికి పోయి ఇయ్యమని ముందుకేసారు. సో kcr అక్కడ ఉండి కొన్ని మంత్రాలు చేసుకొని ఏకాఏకిన హెలికాప్టర్ వేసుకొని బేగంపేటలో దిగి ఆ నుంచి తెలంగాణ తల్లికి దండం పెట్టి నేను ఎన్నికలకు పోతున్నాను. congress పార్టీ అప్పటి వరకు కూర్చొని లేవలేదు, యాడికి పోతాడు మా దగ్గరికి వస్తుంది అనుకున్నాను. kcr జనంలో వచ్చిండు, హెలికాప్టర్ వేసుకుని ఫటాఫటా తిరిగిండు. వారం రోజులు పది రోజులు అయినా కానీ congress పార్టీ తేరుకోలేదు. ఈ లోపల జనంలోకి పోయిండు. అట్లా తిరిగి తిరిగి చేస్తే కూడా కేసీఆర్కి వచ్చింది అరవై మూడు సీట్లు. అప్పటికి అర్థమైపోయింది congress పార్టీకి. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది కాడికి వచ్చేసరికి యాక్చువల్గా పంతొమ్మిదిలో ఎన్నికలు కావాలి, కానీ కేసీఆర్కు డేంజర్ బిల్స్ మూగుతున్నాయని ప్రజలు ఆయన ఒప్పుకోవడం లేదు, దించడానికి సిద్ధపడరనే విషయం తెలిసే అప్పుడు bjp కేంద్ర ప్రభుత్వంతో ఈయనకు మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి ప్రతి దాంట్లో సహకరించుకున్నారు. ఆ నోటుబందీ విషయంలో కానీ ఇంకా చాలా చాలా విషయాల్లో సహకరించుకున్నారు. సో అట్లా ముందస్తు అయితే బాగుంటుంది. ఈ congress పార్టీ అప్పుడు ఇంకా యాక్టివ్గా లేదు, రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడు కాలేదు, సో యాక్టివ్గా లేదు. వీళ్ళు యాక్టివ్ అయ్యేసరికి నేను ఎన్నికలు ఆ గండం దాటేస్తే అయిపోతుంది, మళ్ళీ ఐదేళ్ళు ఉంటాను అనుకున్నాడు. సో అదే పద్ధతిలో టక్కన అప్పుడెవరు ఊహించలేరు కూడా ఆయన ముందస్తు ఎన్నికలకు పోతాడు. టక్కున ఆయన రాజీనామా చేసిండు, ముందస్తు ఎన్నికలను ప్రకటించిండు. congress పార్టీ నిద్రావస్థలో ఉన్నది. తేరుకొని అటు ఇటు చూసేసరికి kcr పరిగెత్తడం మొదలుపెట్టిండు, మళ్ళీ గెలిచిండు. సో అప్పుడు కొంత ఈ సంక్షేమ పథకాలు అవి ఇవి జనం ఇంకా ఈయన పూర్తి విశ్వరూపం తెలవలే జనాలకు. దళిత బంధు ఇట్లాంటివి అనేసరికి నిజమే కదా అనుకున్నాను. రెండు వేల పద్దెనిమిది అయిపోయింది. ఇక రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడు అయిన తర్వాత అలర్ట్కున్నాడు, నువ్వు ఎప్పుడు పెట్టినా నేను సిద్ధమైనట్టున్నాడు. ఇక kcr భయం చొరబడ్డది. కొన్ని మరి congress వాళ్ళు నిద్రపోతే తను ఉరకాలి కానీ మరి congress వాళ్ళు మెలకతోటి ఉన్నప్పుడు ఇక ఉరికేదేముంది, ఇక ముందస్తుకు పోయినా కానీ మళ్ళీ మూతి పనులు తిరుగుతాయి, ఇక లాస్ట్ డే దాకుందామని ఉన్నాడు, బొక్క బొర్ల పడ్డాడు. రెండు సందర్భాల్లో కూడా kcr నిజాయితీగా లేడు. కానీ అందుకని ఇప్పుడు మూడోసారి మళ్ళీ అధికారాన్ని స్థిరీకరించుకోవాలనుకుంటే ఆయనకు అక్రమ పద్ధతులు పాటించక తప్పలేదు. అది అక్రమంగా అక్రమ పద్ధతులు పాటిస్తే తప్ప తను మళ్ళీ అధికారాన్ని నిలబెట్టుకోలేడన్న విషయం తెలిసింది. అందుకనే ఫస్ట్ టైం ఏదో అటు ఇటు పోయినాక రెండో టర్మ్ మొత్తం ఆయన కాళేశ్వరం పెద్ద పెద్ద ప్రాజెక్టులు పెట్టుకొని జేబులు నింపుకున్నాడు అనేది ప్రజల నుంచి వచ్చినటువంటి ఆరోపణలు ప్రతిపక్షాలు కూడా చేసింది. ఇప్పుడు మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా గెలవాలనుకుని ఆ రోజులుగా ఈ ట్యాపింగ్ మొదలుపెట్టిండు. ఏ ఉప ఎన్నికైనా కానీ ట్యాపింగ్ చేయడం. దీనివల్ల ట్యాపింగ్ వల్ల ఏమిటి ఇంత అంటే ఇప్పుడు ప్రతిపక్షాల కదలికలని ప్రజల స్వేచ్ఛను హరిస్తున్నట్టే కదా. వాళ్ళు ఈసారి ఇంటి కుటుంబ విషయాలు మాట్లాడుకుంటే వింటాడు. అదే కాకుండా ఏ నాయకునితో మాట్లాడినా, ఏ జర్నలిస్ట్ ఇంకో జర్నలిస్ట్ తోటి మాట్లాడినా, ఎవడెక్కడన్నా రాసినా ఆడేం మాట్లాడుతుండే ఏం ఆలోచిస్తుండో తెలుసుకోవడం, వాడిని పోలీస్ కౌన్సిలింగ్ ఇప్పించడం, ఎవరితోటే కౌన్సిలింగ్ ఇప్పించడం, అవసరం అనుకుంటే కొనుక్కోవడం. ప్రతిపక్షాలు కూడా అదే. ఈయన పోయి ఆయనతోటి ఏదైనా వ్యూహం చేద్దామనేసరికి వాడిని ట్రాప్ చేసి ఈయనకు సహకారం అందకుండా చేయడం. ఈయన ఏదైనా డబ్బులు పంపుద్దాం ఖర్చులకు, ఏదైనా ఎలక్షన్ ఖర్చులు కానీ ఓ లక్ష రెండు లక్షలు తెచ్చుకుందామంటే ఆల్రెడీ పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకుపోవడం. మరి అదే సమయంలో kcr పోలీసు వాహనాలలోనే డబ్బులు ప్రజలకు పంచిండు. ఓటుకు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు దాకా పంపించిండు. పోలీసుల వాహనాల్లో తెచ్చినామని ఇప్పుడు ఎస్ఐబి పోలీసులే చెప్తున్నారు. ఒక్కొక్కరు నవీన్ గోపాలరావు ఎవరెవరు ఉన్నారు కదా, లోపడేసి కూసబెట్టి అడుగుతుంటే ముక్కు చెవులు బట్టి ఒక్కొక్కరి చెవులు చెవులు పిండేస్తే కక్కుతున్నారు. మేమే డబ్బులు తీసుకుపోయి జనానికి పంచినాము, మేమే ప్రతిపక్షాల phone tapping చేసినాము, తెలంగాణలో మొత్తం ఇబ్బంది పడితే అది చేసినామని చెప్పి. సో ఇదంతా kcr కారణం. ఇప్పటివరకు పొలిటికల్ బాస్ ఎవరు అనేది ఇప్పుడు ప్రభాకర్ రావు ఇప్పటివరకు పోలీసు ఎస్ఐబి బాసు. ప్రభాకర్ రావుకి ఏం అవసరం? ప్రతిపక్షం ఎడిపోతే ఆయనకేంది, అధికార పక్షం ఎడిపోతే ఆయనకేంది, ఏ వ్యాపారి ఏం మాట్లాడుకుంటే ఆయనకేంది. అంటే ప్రభాకర్ రావు సర్వీస్ చేసింది గవర్నమెంట్ అయినా గవర్నమెంట్ చీఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఉపయోగం, రాజకీయ పొలిటికల్ బాస్కే ఉపయోగం. ఆ పొలిటికల్ బాస్ ఆటోమేటిక్గా అవునన్నా కాదన్నా kcr, సో kcr పార్టీకే. సో ప్రభాకర్ రావు వరకు ఇప్పుడు పోతుంది. తర్వాత పొలిటికల్ బాస్ ఎవడనేది రేపు ఎల్లుంటే బయటపడతాడు. సో ఫోన్ ట్యాపింగ్ను ఒక నెట్వర్క్ లాగా చేసుకున్నాడు. కారణం ఏమిటంటే kcr అన్ని వదిలిపెట్టిన తర్వాత రెండే పద్ధతులు, ఒకటి రెండే పద్ధతులు నమ్ముకున్నాడు తన అధికారాన్ని నిలబెట్టుకున్నాడు. ఒకటి, ప్రతిపక్షాల కదలికలను అన్నీ గ్రహించాలి, దొంగ పద్ధతి అయినా సరే, నేరపూరిత విధానం అయినా సరే, చట్టవిరుద్ధం అయినా సరే వాళ్ళందరినీ వినాలి, మన కంట్రోల్లోకి తీసుకోవాలి. ఇక డబ్బులు ఎట్లాగో ఈ అభివృద్ధి పేరుతోటి మొత్తం దోసుకుతున్నాం కాబట్టి ఆ ప్రజలకు అవి పైసలు వేయాలి, మనం ఓట్లు రప్పించుకోవాలి. మనం ప్రతిపక్షాలని కట్టడి చేస్తాము, ప్రజలకు ఓట్లేస్తాం. ఈ రెండు ఉన్నప్పుడు ఇంకో పార్టీ ముందరకు వచ్చేది ఏముంది, గెలిచేది ఏముంది, ఇంకా వందేళ్ళైనా మనమే ఉంటామని భ్రమపడ్డాడు. అందుకనే ఆ ధీమాతోటే భారత రాష్ట్ర సమితి పెట్టి నేను దేశ రాజకీయాలు మొత్తం నడిపిస్తాను, అక్కడక్కడ నాలుగైదు రాష్ట్రాలలో కొంతమందిని నాయకులను చేర్చుకున్నాడు. ఎందుకంటే విపరీతంగా డబ్బులు ఉన్నాయి, అక్కడ కూడా ఇదే పద్ధతి ఉంటుందేమో, ఓటుకు రెండు వేలు ప్రవేశపెడతా, ఉత్తరాదిలో ఖర్చు తక్కువ ఉంటుందట, ఓటుకు రెండు వేలు ఇస్తే జనం అంతా నా దగ్గరికి వస్తారు, నన్నే ప్రధానమంత్రిని చేస్తారు అనుకొని అతిశయానికి పోయిండు, ఓ ఆకాశం అంతా ఊహించుకున్నాడు. దానివల్ల నిలబడ్డాడు. అయితే kcr అంచనాలు ఏంటంటే అన్ని పైసలతోటి కొనలేము, నిజాయితీ అనేది అంతిమంగా గెలుస్తుంది. ఒక ఆటలో రెండు ఆటలు అబద్ధం చెప్పి ఒకటో ఒకసారి రెండు సార్లు గెలవచ్చు కాక, కానీ ఆ మనిషి వాస్తవ స్వభావం తెలిసిన తర్వాత ప్రజలు గుర్తించరు, నమ్మరు. సో ఇప్పుడు కేసీఆర్ని నమ్మ నమ్మకుండా అయినారు. కాబట్టి kcr ఇప్పుడు ఓటుకు పదివేలు ఇచ్చినా ఓటుకు లక్ష రూపాయలు ఇచ్చినా జనం నమ్మరు. ఆ జనంలో ఆ విశ్వసనీయత లేదు. ఈ జన్మలో కేసీఆర్ని నమ్మరు. బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ బతుకుంటుందన్న నమ్మకం లేదు. kcr అక్రమ పద్ధతులు పాటించడమే, నిజాయితీగా లేకపోవడమే బీఆర్ఎస్ పతనానికి, kcr పతనానికి కారణం. సో అందువల్ల ఈ phone tapping ఇవన్నీ వస్తున్నాయి. అయితే ఆయన బాగానే ఉన్నాడు, కూలబడ్డాడు, ఇవాళ రేపు అవుతుంది, ఏదో అవుతుంది. కానీ పాపం ఉద్యోగులు ఒక్కొక్కరు బలైన పాపం అని అనాల్సిన పని కూడా ఏం లేదంటే దీంట్లో కూడా చాలామంది లంగలు ఉండరని తెలిసింది. ఆ లిస్టు నేను చెప్తా ఒకసారి, ఎవడెవడు ఏం చేసిండో, వాళ్ళ గత చరిత్ర ఏమిటో. ఈ లంగలు కూడా లంగ లంగలు లంగలు ఒకటైనట్టు వీళ్ళు పోయి వాళ్ళని చేరిండ్రు, మొత్తం ఆగమైపోయినారు. ఇప్పుడు kcr ఆగమైండు, అధికారం కోల్పోయి కేసీఆర్కు మోసినటువంటి ఈ మధ్యన ఈ లంగలు కూడా ఆగమైనారు, జైలు పాలైనరు. ఇది అలా ఉన్న పరిస్థితి. kcr పతనంతో పాటు కేసీఆర్ను అంటగాగినట్టు ప్రతి ఒక్కడు నాశనం అవుతాడు అనేది ఒకటి ఉంది కదా, సేమ్ అట్లనే kcr బిడ్డ ఢిల్లీకి పోయింది, ఆడ ఆపనేతలంతా జైలుకి పోయినారు. ఇప్పుడు kcr వీళ్ళకి పని చెప్పిండు, ఎవరికైనా కేసీఆర్కు సేవ చేద్దామని వాడు వస్తే వాడు సర్వనాశనం అవుతాడు. ఇప్పుడు పోలీసు వాళ్ళంతా జైలు బాట పట్టింది. అది kcr మహత్యం. అట్లా ఉంది ఆయన పరిస్థితి. ఆయన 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 పరిస్థితి ఆడికి వచ్చింది.